నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క సిలువ సువార్త అనే కార్యక్రమాలు ప్రియులరా, మరి వ్యక్తిగతంగా మేము సువార్త చెప్పలేకపోయినప్పుడు కూడా మరి టీవీ మాధ్యమం ద్వారా అనేక మందికి సువార్త అందించాలి అనే ఆలోచనతోటి ప్రారంభించిన యొక్క కార్యక్రమాలు ప్రభువు చిత్తాన్ని బట్టి, ప్రభు కృపను బట్టి గత 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు మేము కొనసాగిస్తూ ఉంటున్నాం. మరి దేవుడు తన కృపలను మాకు అనుగ్రహించి 13 సంవత్సరాలు కూడా మరి టీవీ కార్యక్రమాలు నడిపించడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా మరి ఉంటే మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క సూచనలు మాకు తెలియచేయండి. మీ యొక్క సంతోషాన్ని మాతో కూడా పంచుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడి వరకు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగించాలని మేము ఆశపడుతూ ఉంటున్నాం. మీరు ప్రార్థన చేయండి. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మరి మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ఈ యొక్క కార్యక్రమాలు యూట్యూబ్లో కూడా మీరు చూడవచ్చు. సిలువ సువార్త అని టైప్ చేస్తే మరి ఈ యొక్క కార్యక్రమాలు మీకు అందుబాటులోకి వస్తాయి. మరి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ప్రియులరా, మరి క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. వివాహం ఎప్పుడో మనకు తెలియదు, దేవుని రాకడెప్పుడో మనకు తెలియదు. కనుక సంఘము సిద్ధపడి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలని మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో మరి వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘం సిద్ధపడాలి. సిద్ధపాటు అనేది నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలని మనం ధ్యానం చేసుకుంటూ వ్యక్తి ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో యోబు గ్రంథం 22 అధ్యాయం 23వ వచనములో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం చెప్తుంది. మానవునికి 4 గుడారాలు ఉన్నాయని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మొదటి గుడారము మన శరీరము. మన శరీరములో ఉండే దుర్మార్గాన్ని, కోపాన్ని, ఆవేశాన్ని, దురాలోచనలను, శరీర కార్యాన్ని ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలి. మరి విశేషంగా మన శరీరము దేవుని మందిరం అని చెప్పారు కనుక దేవుని మందిరముగా ఉండడానికి అనుకూలతను మనం కలిగి ఉండాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని మనం గమనించాలి. ప్రియులరా, ఈ యొక్క మన ఇంటిలో అన్యాయంగా అక్రమంగా సంపాదించింది, దొంగతనం చేసి, అబద్ధమాడి, లంచాలు తీసుకుని, వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించింది ఇది కూడా మన ఇంటిలో ఉండకూడదు. ఆకాను శాపగ్రస్తమైన దాన్ని ఇంట్లో ఉంచుకున్నాడు, మరి రాళ్ల చేత కొట్టబడ్డారు. గెహాజీ అబద్ధమాడి మరి ఇంట్లో నయమాన్ దగ్గర నుంచి తీసుకొచ్చింది ఇంట్లో పెట్టుకున్నాడు కనుక కుష్ఠరోగానికి పాలైనట్లుగా మనం చూస్తాం. గమనించండి, మన ఇంటిలో దేవుని మందస్సు ఉండాలి, దేవుని సన్నిధి ఉండాలి. ప్రతి దినము కూడా మన కుటుంబంలో కుటుంబ ఆరాధన ఉండాలని మనం నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులరా, మూడవ గుడారం దేవుని యొక్క మందిరం. దేవుని మందిరంలో దేవుడు కోరుకునేది ఏంటంటే పరిశుద్ధత. ఈనాడు పరిశుద్ధత కలిగి ఉన్న మందిరాలు ఎన్నో ఉన్నాయి. పరిశుద్ధతను పాడు చేసే కార్యక్రమాలు దేవుని మందిరాల్లో జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులరా, దేవుని మందిరములో ఇవాళ మరి ఎటువంటి వారు ఉన్నారు అనేది కూడా మనం గమనించాలి. దేవుని మందిరములో మరి దేవుడు పరిశుద్ధతను కోరుకునేవాడని మనం గమనించాలి. దేవుని మందిరమాన్ని ఈనాడు వ్యాపారపు టిల్లుగా చేస్తున్నారు. ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు దేవుని మందిరములో జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అది దుర్మార్గత. దేవునికి వ్యతిరేకమైన ఏ కార్యం జరిగినప్పుడు కూడా అది దుర్మార్గత. నాలుగవ గుడారం ప్రియులరా, దేవుని సంఘం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. ప్రియులరా, సంఘానికి శిరస్సు క్రీస్తు అని మనం గమనించాలి. వాక్యం చెప్తుంది, సంఘము క్రీస్తుకు లోబడి ఉండాలి. కనుక క్రీస్తు యొక్క ఆధీనములో ఉండాలి, క్రీస్తు యొక్క నాయకత్వంలో ఉండాలి, క్రీస్తు యొక్క అధికారములో ఉండాలి, క్రీస్తు యొక్క కాపరిత్వంలో మనం ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ఈనాడు సంఘములో ఎటువంటి వారు ఉన్నారు అనేది మనం గమనిస్తే, సంఘములో బుద్ధి లేని కన్యకల వలె, మరి బుద్ధి కలిగినటువంటి కన్యకల వలె మరి విశ్వాసులు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇద్దరు కూడా కలిసే ఉన్నారు, కానీ పెండ్లి కుమారుడు వచ్చేటప్పుడు కేవలం ఐదుగురు మాత్రమే బుద్ధిగల కన్యకలు తగిన సిద్ధపాటు కలిగి పెండ్లి కుమారునితోటి విందులోకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. కనుక బుద్ధి కలిగినటువంటి ఐదుగురు కన్యకల గుంపులో నీవు ఉండాలని వాక్యం చెప్తుంది. గమనించండి ప్రియులారా, ఈ విధంగా మనం ఫలించాలి. దేవుడు ఆశించిన ఫలాలు ఫలించాలి. ప్రియులారా, మరి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి, వెలుగు ఫలము ఫలించాలి, ఆత్మ ఫలము ఫలించాలని ఇంతవరకు కూడా మనం నేర్చుకున్నాం. నువ్వు ఫలించకపోతే అది దుర్మార్గత. దేవుడు ఆశించిన ఫలాలు మనం ఫలించకపోతే అది సంఘములో ఉండేటువంటి దుర్మార్గత. ఆ దుర్మార్గతను మనం తొలగించుకోవాలి అని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, సంఘములో ఉండే దుర్మార్గతను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. సంఘము దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కనుక సంఘములో ఎటువంటి కార్యక్రమాలు జరగాలి అనేది మనం ఆలోచించాలి. ఆది సంఘములో ఎటువంటి కార్యాలు జరిగినాయి? ఆది సంఘాన్ని మనం ఒక మాదిరికరమైనటువంటి సంఘముగా మనం తీసుకోవాలి. కారణం ఏంటంటే ఆది సంఘములో ఉన్నటువంటి క్రమము, పద్ధతి, ఆత్మీయత, ఆ యొక్క పరిశుద్ధత ఈనాడు మన సంఘాల్లో లేవని మనం తెలుసుకోవాలి, గమనించాలి. కనుక ఆది సంఘములో జరిగినటువంటి పరిస్థితులు ఏంటంటే ప్రియులరా, అపోస్తుల కార్యాలు 4 అధ్యాయం 32వ వచనములో విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మ కలవారై యుండిరి, ఎవడనూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఆది సంఘములో విశ్వసించిన వారందరిలో కూడా ఏకాత్మ ఉంది ప్రియులరా. మరి ఏక హృదయము, వారిలో భిన్నాభిప్రాయాలే. సంఘము 3000 మందిలో ఉన్నప్పుడు కూడా వారందరూ కూడా ఒకే మాట మీద మరి ఏక మనసు కలిగి ఉన్నట్లు వారందరూ కూడా ఏమనుకున్నారంటే, ఎవడనూ తనకు కలిగినది తనది అనుకోలేదు, ఇది నాది అని అనుకోలేదు, ఇది నాకే ఉండాలి, నా సొంతమే కావాలని అనుకోలేదు, ఇది నాది కాదు కానీ ఇది అందరిది అనే ఆలోచన వారికి కలిగినట్లుగా మనం చూస్తాం. వారందరూ కూడా కలిగినదంతా కూడా సమిష్టిగా పంచుకున్నారు. ఎవరికి ఏదైతే కలిగి ఉందో అదంతా కూడా పంచుకున్నారు. మరి విశేషంగా భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి, అమ్మిన వాటి వల్ల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చారు. వారు కలిగిందంతా కూడా స్థిరాస్తులు చరాస్తులు అన్నీ కూడా ప్రేరేపించబడి, ఎవరు కూడా బలవంతం చేయలేదు, మరి దైవ సేవకుడు కూడా బలవంతం చేయలేదు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వారు కలిగిన ఆస్తులన్నీ కూడా అమ్మి సంఘములోకి తీసుకొచ్చారు. సంఘములో లేని వారికి అక్కర కొలది పంచిపెట్టారు. కనుక వారిలో ఎవరికీ కూడా ఏది కూడా కొదువు లేదని వాక్యం చెప్తుంది. అంటే సంఘములో ఆర్థిక సమానత్వం ఉండేటట్టుగా వారు చేశారు. సంఘములో బీదలు ఉండకూడదు. నేను ఏ విధంగా సమృద్ధిగా ఉన్నానో ఎతటివాడు కూడా అలాగే ఉండాలి, నా వలే ఉండాలి, ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా ఉండాలని ఒక ఆలోచనతోటి ఆర్థిక సమానత్వం కలిగి పొరుగువారిని ప్రేమించి పొరుగువారి అవసరాలు గుర్తించి వారి అవసరాలు తీర్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఇంక విశేషంగా వారి హృదయం ఉండే ఆశ ఏంటంటే, ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే నాకేంటి లాభం అనేది వారికి ఏమాత్రం కూడా లేదు. వారు స్వలాభం మానుకొని స్వప్రయోజనం మానుకొని నిస్వార్థమైనటువంటి మనసుతోటి పొరుగువారిని ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి విశేషంగా వారు పొరుగువారిని ప్రేమించడంలో తమ క్రియల ద్వారా దేవుని ప్రేమను వారు తెలియచేశారని మనం గమనించాలి. కనుక సంఘములో సహోదర ప్రేమ లేకపోవడం దుర్మార్గత. నీ ఇంటి ప్రక్కన ఉన్నవారు, నీ సంఘంలో ఉన్నవారు, బీదలైన వారు, అనాథలైన వారు ఎంతోమంది మనం చూస్తూ ఉంటున్నాం. అవసరాల్లో ఉండేవారు కనీసం దేవునికి కానుక వేయడానికి కూడా మరి పరిస్థితులు లేని వారు ఉన్నారు. అటువంటి వారిని మనం గమనించి వారికి మనం చేయగలిగింది, శక్తికి మించింది కాదు కానీ చేయగలిగింది వారికి చేస్తే మన ప్రేమ క్రియారూపకంగా చూపించినట్లుగా మనం చూస్తున్నాం. అదే విషయం యాకోబు భక్తుడు చెప్పాడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఏమంటుందంటే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పి నప్పుడు ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతనిని రక్షింప కలదా? మన విశ్వాసము క్రియలతో కూడా ఉండాలని చెబుతూ ఇంకేమంటాడంటే, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరిగా అనాథ ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పినప్పుడు ఏమి ప్రయోజనం అంట. ఆహారం లేదు, 2 రోజుల నుంచి వాడికి భోజనం లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, చలిలో ఉంటున్నాడు, మరి రోడ్డు చెట్టు కింద ఉంటున్నాడు. ఈ విధంగా వాడు ఇబ్బంది పడుతున్నప్పుడు వాడిని చూసి కూడా వాడికి సహాయం చేయగలిగినటువంటి పరిస్థితి మనకున్నప్పుడు కూడా మనం అయ్యో పాపం అనడమే కానీ వాడికి సహాయం చేసే పరిస్థితి లేనప్పుడు నీ క్రియల వల్ల నీకు ఫలితం ఏంటి? నీ విశ్వాసం వల్ల నీకు ఫలితం ఏంటి? నీ విశ్వాసాన్ని క్రియల్లో చూపించాలి అని చెబుతూ, ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమైనదో క్రియలు లేని విశ్వాసము మృతమైనది. కనుక మన విశ్వాసాన్ని, మన ప్రేమను క్రియల ద్వారా చూపించాలి. అయ్యో పాపం అనడం కాదు, కానీ వారికి మనం చేయగలిగినటువంటి సహాయం మనం చేయాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ముందుకు వెళ్దాం ప్రియులరా. సంఘములో 4 విషయాలు జరుగుతూ ఉండాలి. ఆది సంఘములో ఏమైతే జరిగిందో అదే ఈనాడు సంఘాల్లో జరగాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనములో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, ప్రార్థించుట ఎందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండరి. ఆది సంఘం 4 విషయాల్లో కంటిన్యూగా జరిగిస్తూ ఉంటుంది. అపోస్తుల బోధలో ఎడతెగక ఉంది, సహవాసములో ఎడతెగక ఉంది, రొట్టె విరుచుటలో ఎడతెగక ఉంది, ప్రార్థించడంలో కూడా. మరి అది కంటిన్యూస్ ప్రాసెస్గా ఏదో ఒక వారం చేసి మానేయడం కాదు, ఒక నెల చేసి మానేయడం కాదు, కానీ సంఘము మరి ఉన్నంతకాలం కూడా ఆ కార్యక్రమాలు 4 కూడా జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆనాడు సంఘములో ఎవరి బోధ ఉందంటే అపోస్తుల బోధ ఉంది. అపోస్తుల బోధ ఎటువంటిదంటే ప్రియులరా, అపోస్తులందరూ కూడా 12 మంది కూడా ప్రియులరా, వారు దేవునితో 3.5 సంవత్సరాలు మరి తిరిగారు. ఆయన చెప్పిన బోధలు విన్నారు, ఆయన యొక్క క్రియలు చూశారు, ఆయన మరణాన్ని చూశారు, ఆయన యొక్క పునరుద్ధాన్ని చూశారు. ఆయన యొక్క పునరుద్ధానుడైన తర్వాత 40 దినాలు కనపడుతూ వస్తున్న విషయాలు కూడా వారు చూశారు. వారు ఏమంటారంటే, వారు కన్నులారా ఏదైతే చూశారో, చెవులారా ఏదైతే విన్నారో ఆ బోధలు సంఘానికి బోధిస్తున్నారు. పేతురు ఏమంటాడంటే, 2వ పేతురు 1వ అధ్యాయం 16వ వచనంలో, ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలియచేయలేదు, కానీ ఆయన మహత్యమును కన్నులారా చూచిన వారమై తెలిపింది. ఏదో వారి బోధ ఎలాగుందంటే, ఏదో చమత్కారమైన కథలు, వాక్యం చెప్పేటప్పుడు మరి చమత్కారమైన కథలు, పెట్టె కథలు, మరి జోకులు ఇవన్నీ కూడా వారు వేయలేదు, బోధించడం లేదు. వారి బోధ ఎలాగుందంటే, వారు కన్నులారా ఏదైతే చూశారో, ఏదైతే విన్నారో, ఏదైతే అనుభవించారో అది మాత్రమే సంఘానికి బోధిస్తున్నారు. క్రీస్తు యేసు వారి యొక్క జననము గురించి, ఆయన యొక్క మరణము గురించి, ఆయన యొక్క పునరుత్థానం గురించి, ఆయన యొక్క రెండవ రాకడ గురించినటువంటి విషయాలు సంఘానికి తెలియచేస్తున్నారు. ఈ బోధే సంఘములో ఉంది కానీ వేరే రకమైన బోధ లేదు. క్రీస్తే అని ప్రకటిస్తున్నారు. మరి విశేషంగా పౌలు ఏమంటాడంటే, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామంటాడు. సంఘములో క్రీస్తు బోధించబడాలి, సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటించాలి. ఆయన జన్మను, ఆయన యొక్క మరణాన్ని, ఆయన యొక్క పునరుత్థానాన్ని గురించినటువంటి విషయాలు సువార్తలో ఇమిడి ఉన్నాయి కనుక సంఘానికి అటువంటి బోధ అవసరమైంది. ఏ బోధ అయితే సంఘానికి అవసరమో అది అపోస్తుల బోధని మనం గమనించాలి. ఆది సంఘములో అపోస్తులు ఆనాడు ఆత్మల కొరకు ప్రయాసపడ్డారు కానీ ఆస్తుల కోసం ప్రయాసపడలేదు. ఈనాడు చాలా సంఘ కాపరులు ఇటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడం లేదు. ఈనాడు ఆత్మల సంపాదన తక్కువైంది, ఆస్తుల సంపాదన ఎక్కువైన పరిస్థితి. ఆ మాట చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నాను. ఈనాడు దేవుని కోసం ఆత్మలు సంపాదించాలని ఇదేదో జిమ్మిక్కులు చేస్తున్నారు, చమత్కారాలు చేస్తున్నారు, ఇవేవో మరి మంత్రజాలం కలిగినటువంటి మాయ మాటలు చెప్పి లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా, వాక్యానికి విరుద్ధమైనటువంటి మాటలు, వాక్యానికి కొంత కలిపి కొంత తీసివేసి సంఘానికి బోధిస్తూ సంఘాన్ని తప్పు మార్గంలో నడిపిస్తున్నటువంటి సేవకులు ఎంతోమంది ఈనాడు ఉన్నారు. ఈనాడు నీవు వెళ్తున్న సంఘంలో అపోస్తుల బోధ ఉందా? అపోస్తుల బోధ నీ సంఘంలో ప్రకటిస్తున్నారా? దైవజనుడు ఎటువంటి బోధ నీకు చెప్తున్నాడు అనేది ఆనాడు సంఘంలో అపోస్తులు బోధ చేసినప్పుడు ఆత్మలు రక్షించబడ్డాయి. పేతురు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది రక్షించబడ్డారు. సంఘములో ఆత్మ కదలికకు వచ్చింది.
మనస్సాక్షి ఆ బోధ విన్నప్పుడు వాక్యం వారిలో పనిచేసి మనస్సాక్షి గద్దించి వారేమన్నారంటే, అయ్యా మేమేం చెయ్యాలి ఇప్పుడు, మేము మారు మనసు పొందాం, ఏమి చెయ్యాలని ఆత్మలో కదలిక వచ్చింది. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఒప్పింప చేయబడ్డారు. నీ బోధను బట్టి, నీ ప్రసంగాన్ని బట్టి ఎన్ని ఆత్మలు కదిలించబడుతున్నాయి, ఎంతమంది నవ్వుతూ, ఎంతమంది నువ్వు నవ్విస్తున్నావు నీ బోధను బట్టి. గంట అరగంట ప్రసంగం చేస్తే 20 గంటలు ఏవేవో మాటలు చెప్పి ప్రజల్ని నవ్వించడమే తప్ప వాక్యం చెప్పే పరిస్థితి ఈనాడు సంఘాల్లో లేదు. ఈనాడు ఏవేవో ఆకర్షణలు చెప్పి, స్వస్థతలని చెప్పి, ఏదో అభిషేకాలని చెప్పి, తైలాభిషేకాలు స్వస్థతలని చెప్పి, 7 వారాలని చెప్పి ఈనాడు శరీర సంబంధమైన స్వస్థతలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ ఆత్మల రక్షణ కొరకు ఈనాడు ఎవరూ కూడా ప్రయాసపడని పరిస్థితిని మనం చూస్తాం. ఈనాడు సంఘాలు ప్రియులరా అపోస్తుల బోధ ఉండాలి. గమనించండి, ఆనాడు సంఘములో అపోస్తుల బోధ ఎలాగుందంటే, సంఘములో ప్రియులరా సంఘములో జరిగినటువంటి తప్పిదాల్ని ఎప్పటికప్పుడు వారు ఖండించారు. సంఘములో ఎవరైనా తప్పు చేస్తే, సంఘములో ఎవరైతే దేవునికి విరోధంగా, మనుషులకు విరోధంగా ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పిదాన్ని వెంటనే ఖండించారు. ఆ తప్పిదాన్ని ఖండించడంలో వారు ఏ తప్పు చేసిన వారు ఎటువంటి వారు, ఎంతటి వారు అనేది వారికి అనవసరం, వాళ్ళకి అది గుర్తించలేదు. తప్పు చేసిన వారు ఎంతటి వారైనప్పుడు కూడా, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు కూడా తప్పును తప్పుగానే ఖండించారు. బాప్తిసమిచ్చే యోహాను హేరోదులో తప్పు చేసినప్పుడు, అన్న భార్యను ఉంచుకున్నప్పుడు బాప్తిసమిచ్చే యోహాను ఖండించాడు అతన్ని. ప్రియులరా, అటువంటి ఖండించే స్వభావం సేవకుడికి ఉండాలి. ప్రియులరా, అననీయ సప్పీరాలు ఆస్తులు అమ్మారు, కొంత వచ్చింది, ఎంత వచ్చిందో మనకు తెలియదు, కానీ ఇద్దరు కూడా మరి కొంత దాచుకుని కొంత పేతురు దగ్గరికి తీసుకొని వచ్చారు. పేతురు అననీయని అడగలేదు. ముందు అననీయ వచ్చాడు, అననీయ అడగలేదు. ఇంతకీ అమ్మారని అననీయని అడగలేదు. కారణం ఏంటంటే దేవుడు పేతురికి తెలియచేశాడు, వీరు కొంత దాచుకుని కొంత నీ దగ్గరికి తీసుకొచ్చారని దైవజనునికి దేవుడు తెలియచేశాడు.
ఆ తెలియజేసినటువంటి సందర్భాన్ని బట్టి పేతురు అన్నాడయ్యా, మీరు కొంత దాచుకుని కొంతే దేవుని దగ్గరికి తీసుకొచ్చారు, పరిశుద్ధాత్మను ఎందుకు మీరు మోసగిస్తున్నారు? మీరు దేవునితోనే కాదు, మనుషులతోనే కాదు, దేవునితో మీరు అబద్ధమాడుతున్నారని ప్రియులరా అననీయతోటి చెప్పినప్పుడు అననీయ ప్రియులరా వెంటనే కింద పడి చనిపోయాడు. అననీయ చేసిన తప్పిదాన్ని ఖండించాడు పేతురు. కనుక అననీయ చేయవలసినటువంటి రెండు విషయాలు ఏంటంటే, వెల తెచ్చే ముందు పేతురు గారితో, అయ్యా మేము కొంత దాచుకున్నాం, కొంత తెచ్చాం, ఇదిగో ఈ దాచుకున్నది కాకుండా మిగిలింది తెచ్చామని పేతురుతో చెప్పితే మరి పరిస్థితి వేరుగా ఉండేది. ఇంకొక కార్యం ఏంటంటే, మరి వెల అమ్మినదంతా కూడా పేతురు దగ్గరికి తీసుకుని వచ్చి, అయ్యా మాకు కొంత అవసరత ఉంది, మరి కొంచెం మాకు ఇవ్వండి అని పేతురు దగ్గర నుంచి తీసుకుంటే ఆ పరిస్థితి కూడా వేరుగా ఉండేది. కానీ అననీయ సప్పీరాలు ఏం చేశారంటే, తాము చేసిన అతిక్రమాన్ని దాచిపెట్టి దేవుని సేవకుని దగ్గర అబద్ధం చెప్పి ప్రియులరా వారు శాపానికి గురైనట్లుగా మనం చూస్తున్నాం. సంఘములో జరిగినటువంటి తప్పిదాన్ని పేతురు ఖండించాడు. వారు దేవునికి ఇచ్చారు కానీ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయారు. ఈ విషయాలన్నీ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎప్పుడైతే చనిపోయారో ఆ విషయాలన్నీ కూడా ప్రియులరా మరి సంఘము చూసింది. వాక్యం ఏం చెప్తుందంటే అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 11వ వచనంలో, సంఘమంతటికిని ఈ సంగతులు వినిన వారందరికీ మిగుల భయము కలిగాను. దేవుని దగ్గర అబద్ధం ఆడకూడదని భయం కలిగింది. పాపం అంటే భయము కలిగింది. దేవుని సేవకుని అంటే భయం కలిగింది. దేవుడంటే భయం కలిగింది. పేతురు వ్యక్తిగతంగా వారిని హెచ్చరించాడు. దైవజనుడు చేయవలసిన పని ఏంటంటే, ఎవరైనా దేవునికి విరోధంగా, మనుషులకు విరోధంగా సంఘములు ఎవరైనా తప్పు చేస్తే, పాపం చేస్తే దైవజనుడు వారిని వ్యక్తిగతంగా దర్శించి ఆ తప్పిదాన్ని వారికి తెలియచేయాలి. అంతేకాని సంఘములో 10 మందిలో నిలబెట్టి నువ్వు ఈ తప్పు చేశావని వారిని అవమానపాలు కాకోకుండా వారిని మరి వ్యక్తిగతంగా దర్శిస్తే అది సరిదిద్దినట్టుగా అవుతుంది. కనుక ప్రియులారా, సంఘములో తప్పిదాన్ని ఖండించాలి. తప్పిదం ఎప్పుడైతే నువ్వు ఖండించలేదో ఆ పాపాన్ని నువ్వు సమర్థించిన వాడు అవుతావు.
ఆ పాపాన్ని నువ్వు ప్రోత్సహించిన వాడు అవుతావు. ఎప్పుడైతే నువ్వు ఖండించలేదో అటువంటి తప్పు ఇంకొకరు చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక తప్పుల మీద తప్పులు చేస్తూ ఎంత సంఘం అంతా కూడా ఆ విధంగా ఉంటుంది. అది సంఘానికి ఆరోగ్యకరమైన విషయం కాదు, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించే విషయం కాదు. ఒక పాకుడు పుండుగా పాకినట్టుగా సంఘములో ఆ పాపమంతా కూడా విస్తరింపచేస్తుంది. పులిసిన పిండి పిండంతా కూడా ఏ విధంగా అయితే పులి చేస్తుందో సంఘములో పాపం ఆ విధంగా విస్తరించబడుతుంది. సంఘానికి క్షేమం కాదు అది. కనుక ప్రియులరా, ఆది సంఘములో అపోస్తులు ఏం చేశారంటే సంఘంలో ఉండే తప్పిదాన్ని ఖండించారు. సంఘం భయపడింది. ఏంటి ఇద్దరిని చంపేసావు పేతురని సంఘం మీద వారు తిరుగుబాటు చేయలేదు. సంఘములో ఒక భయము కలిగింది, దేవుని భయము కలిగింది, పాపమంటే భయము కలిగింది. వాక్యం ఏం చెప్తుందంటే భయము నొంది పాపము చేయకుడంటారు. అటువంటి బోధ ఆనాటి సంఘములో ఉంది. ఈనాడు అటువంటి బోధ నీ సంఘములో ఉందా? నీ వెళుతున్న సంఘములో అపోస్తుల బోధ ఉందా? నీ సేవకుడు ఏది చెప్తే అదే నమ్మేస్తున్నావా? వాక్యానుసారమైన బోధ ఉందా? ఆత్మలను కదిలించే బోధ నీ సంఘములో ఉందా? లేకపోతే ఏదో నవ్వించే బోధ, ఏదో తమాషాలు చెప్పే బోధ, ఇటువంటి బోధలు చేసేవాళ్ళు ఈనాడు సంఘాల్లో ఉన్నారు. స్వప్రయోజనం కోసం, సొంత లాభం కోసం బోధ చేసేవారు ఎంతోమంది ఈనాడు ఉన్నారు. సంఘ విశ్వాసులు గమనించాల్సింది ఏంటంటే, మనం దేవునికి విరోధంగా, మనుషులకు విరోధంగా ఏ తప్పైతే చేశామో అది మనుషులకు మరుగు కావచ్చేమో కానీ దేవునికి మరుగు ఎవరికి తెలియదని అనుకుంటున్నాము, కానీ ఎవరు చూడడం లేదని అనుకుంటావు, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవుని సేవకుడికి తెలియచేస్తాడు. దేవునికి తెలుసును నువ్వేం చేస్తున్నావు. గమనించండి ప్రియులరా, గెహాజీ నయమాను దగ్గర అబద్ధం చెప్పి తీసుకున్నటువంటి బంగారం దుస్తులు ఇవన్నీ కూడా ఎలీషాకు తెలిసిన ఎలీషా ఏమన్నాడంటే, గెహాజీ ఇప్పుడు వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే నేను ఇక్కడే ఉన్నానయ్యి అన్నాడు. ఇక్కడే ఉన్నానని చెప్పినప్పుడు ఎలీషా ఏమన్నాడో తెలిసిన, నీతో నా ఆత్మ కూడా రాలేదా? నువ్వు ఎక్కడికి వెళ్ళావో, ఎవరితో మాట్లాడావో, ఏం చేశావో, నా ఆత్మ నీతో కూడా రాలేదా అని ఎలీషా చెప్పాడు. నువ్వేం చేశావో దేవుని సేవకుడికి తెలిసిన దేవుడు బయలుపరుస్తాడు.
నువ్వు ఒప్పుకుంటావని దేవుడు చూస్తున్నా. క్షమించమని అడుగుతా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పుని గూర్చి ఒప్పుకుంటావని నీవు దేవుడు చూస్తున్నాడు. కానీ నువ్వు ఏమాత్రం కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు. గేహాజీ ఒప్పుకోలేదు, కుష్ఠరోగానికి పాలయ్యాడు. ప్రియులారు గమనించండి, నువ్వు చేసిన తప్పిదాన్ని దేవునికి తెలుసును. ఒప్పుకుంటే సరే సరే, లేకపోతే శిక్షకు గురవుతా. కనుక వచ్చే ప్రభు చిత్తమైతే వచ్చే వారం ప్రియులారా మరికొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని సంఘములో అపోస్తలుల బోధ ఉండాలి. ఆ విధంగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు, నీకు వందనాలు, స్తోత్రాలు. సంఘంలో ఉండే దుర్మార్గత, అపోస్తలుల బోధ గురించి మాకు తెలియచేశారు. ఈనాడు అటువంటి బోధ మా సంఘాల్లో ఉండడానికి సహాయం చేయండి. ప్రభువా, సేవకులతో మీరు మాట్లాడి సరైన బోధ వినిపించేవారిగా చేయమని అడుగుతూ ఉంటున్నాం. వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి. వారిలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో, బలహీనులు, రోగులు ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, వారందరినీ మీరు బాగు చేయండి. ఇదిగోనైనా మరి నీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించండి. నీ చిత్తమైతే మేమందరం కూడా మరీసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.